నమస్తే, MCTV న్యూస్కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. గ్రామాల్లో ప్రజలు గొడవలకు దూరంగా ఉండి కలిసిమెలిసి ఉండాలన్న ఎమ్మెల్యే. చింత చెట్ల విషయంలో ఘర్షణ పడి గాయాల పాలై ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న టీడీపీ కార్యకర్తలను పరామర్శించిన ఎమ్మెల్యే. గ్రామాల్లో పన్ను వసూలు కార్యక్రమాన్ని వేగవంతం చేయండి. పంచాయతీరాజ్ జిల్లా అధికారి రాధమ్మ పిలుపు. 100% పన్నులు వసూలు చేసిన కార్యదర్శులకు ముఖ్యమంత్రి ప్రశంసా పత్రాన్ని అందజేస్తామన్న రాధమ్మ. madanapalle నియోజకవర్గం నిమ్మనపల్లి మండలానికి చెందిన దిన్నే మీదపల్లిలో చింత చెట్ల వ్యవహారం విషయంలో గొడవపడి గాయాల పాలై ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హరిబాబు, అరుణ, సుబ్రహ్మణ్యంలో madanapalle ఎమ్మెల్యే షాజహాన్ బాషా బుధవారం పరామర్శించారు. పల్లెల్లో ప్రజలంతా కలిసిమెలిసి ఉండాలని, గొడవలు హింసలకు దూరంగా ఉండి అందరూ ఒకటిగా ఉండాలన్నారు. అధికారులతో మాట్లాడి మీ సమస్యను పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు.
కూర్చో కూర్చోండి. ఇట్లా ఏం జరిగింది ఇది?
పొద్దున్నే 11కి వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వెళ్ళిపోయినారు. మా పాటికి మేము మా పనులలో ఉన్నాము.
వాడే కోసేయమన్నాడు చింతమాను. కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడుతున్న వాళ్ళే కోసేయమని చింతమాను కోసేసి వాళ్ళ తమ్ముడిని, వాళ్ళ అక్కను, వాళ్ళ మామను మొదలు ముగ్గురిని రమ్మని మా మీద దాడి చేయించింది.
మా ఎదురుగానే చంపేస్తాము అంటే మేము ఎట్లా సార్ తిరిగేది అసలు?
మీరు ధైర్యంగా ఉండండి. సిఐ గారికి పంపిస్తాను నేను. సిఐ గారు వచ్చి చూసి విచారించి దానికి ఇంకా కావాలంటే సెక్షన్ కూడా మార్చి వాళ్ళపైన సీరియస్ యాక్షన్ తీసుకుంటాను.
ఆ ముసలోళ్ళకి అన్నం పెట్టేవాళ్ళు కూడా లేరు సార్. ఆ బండి వేసేసారు.
వీళ్ళు ముందుగా పోయినారు కాబట్టి వీళ్ళకి పడినాయి సార్ రేట్లు.
జంగంపల్లిలో ఏదైతే నిన్న కొంతమంది దాయాదులే, వాళ్ళ దాయాదులకు అసలు వీళ్ళకి సంబంధం లేని విషయం, ఏదైతే పైన పెద్ద లైన్ కరెంట్ లైన్ ఉందో ఆ లైన్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి లైన్ వేసుకొని వెళ్తుంటే వీళ్ళు వేయించినారని చెప్పి ఒక కక్షతో తీసుకుని వచ్చి వీళ్ళకి కొట్టడం, అసలు ఏమన్నా వీళ్ళు ఏమన్నా పొలిటీషియన్లా, ఇంజనీర్లా, ఎవరు వీళ్ళు వేయించే పరిస్థితి ఏముంది? తప్పకుండా పోలీస్ తమ చర్య తమ చేస్తుంది. ఎవరైనా కానీ ఎంతటిగా వదిలేది లేదు. అంతా వాళ్లకు భయం లేకుండా పోయిందంటే చట్టం ఉందని ఏమాత్రము ఏమి వ్యవస్థ ఉన్నది ఏమాత్రం భయం లేకుండా వ్యవహరిస్తున్నారు. ముసలోళ్ళు చూడలేదు, ఆడోళ్ళు చూడలేదు, చాలా దారుణంగా వాళ్లకు గాయపరిచారు. వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి తప్పకుండా నేను సిఐ గారికి, ఎస్ఐ గారికి చెప్పడం జరిగింది. తప్పకుండా మళ్ళా ఆడి విచారించి అవసరమైతే వాళ్ళపైన నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి రేపు ఊరు ప్రశాంతత కోసం వీళ్ళందరికీ ఎవరెవరు అరాచకం చేస్తున్నారో వీళ్ళపైన బైండ్ ఓవర్ పెడతాము. ఆడికి వాళ్ళు సర్దుకోకపోతే రౌడీ షీటర్ కూడా పెట్టే అవసరాలు వస్తాయి. తప్పకుండా పోలీసు ఎక్కడ కూడా ఏ ఒక్కరికి క్షమించేది లేదని చెప్పి తెలియజేస్తుంది.
కొంచెం ప్రాబ్లం ఉంది సార్, దీన్ని రిపేర్ చేయాలని లిస్ట్లో పెట్టాం సార్.
అవును, కరెంట్ చేయాలి, రిపేర్ చేయాలి కదా.
30,000 होता కదా సార్ वो।
కానీ లేండి, 30,000 ఏమవుతుంది పెట్టండి.
HDS
ఇప్పుడు మీకు ఇస్తాం హెచ్డిఎస్లో కావాలంటే కరెక్ట్గా అది సంతకం పెడతారు కదా, అంతవరకు మీరు ఇమీడియట్గా రిపేర్ చేయించండి.
అలాగే రాసాం సార్.
sir, HDS अभी फॉर्म
మీరు ఎవరికో ఒకరు పిలిచి ముందు రిపేర్కి ఇవ్వండి.
అది
ఇది హెచ్డిఎస్ ఫామ్ లేకపోతే కలెక్టర్ గారు ఇస్తారు.
అలాగే సార్, అలాగే సార్.
ఇమీడియట్గా రెడీ చేయండి. ఇది
మన దగ్గర రెండు ఉన్నాయి సార్, ఒకటి పనిచేస్తుంది, ఇది కూడా వర్కింగ్ కండిషన్లో పెడతాం సార్.
మళ్ళీ ఇది కూడా తీసుకురావాలా, ఇమీడియట్గా వర్క్ చేయాలా.
Yes sir.
2 రోజులు ఎవరు దీనికి ఏజెన్సీ ఎవరున్నారు, రిపేరింగ్ ఏజెన్సీ పిలిపించండి.
ఇంకా మనం లోకల్గా మనిషి పెట్టి చేయించుకుని వెళ్తాం సార్.
మస్తు ఉన్నారు మనుషులు, మీకు తెలియకపోతే మున్సిపల్ కమిషనర్ గారికి అడగండి, చెప్తారు.
Persons. Yes sir, yes sir.
RO plants లేదా ఎంపీడీఓ గారికి అడగండి. ఇవన్నీ అసెట్, ఇది ఏ రోజుకి ఆ రోజు ఈ అసెట్ డెవలప్మెంట్లో ఉండాలా, ఎక్కడ కూడా దీంట్లో మళ్ళీ ఇష్యూ ఉండకూడదు.
అలాగే.
చూడండి,
ఇప్పుడు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి సార్.
ఇక్కడ వాళ్ళు చెప్పినారా, వచ్చి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారా? టూ టౌన్ వాళ్ళు, టూ టౌన్ వాళ్ళు వచ్చి రాసుకొని పోతారు కదా.
हैंग आया नहीं सर, कौन एमएलसी लिखे सर, पुलिस
మన దగ్గర ఎమ్మెల్సీ అయింది సార్. ఇది మన దగ్గర ఎమ్మెల్సీ రాసినారు
इन्फेक्शन।
మనం రాసినాక.
సార్. ఇంటిమేషన్ రాసుకున్నారు సార్.
గ్రామాలలో పన్నుల వసూలను వేగవంతం చేయాలని పంచాయతీరాజ్ జిల్లా అధికారి రాధమ్మ కోరారు. నేడు ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో పంచాయతీ కార్యదర్శులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామాల్లో పన్ను వసూలు కార్యక్రమాన్ని వేగవంతం చేయాలన్నారు. 100కు 100% పన్నులను ఫిబ్రవరి 15వ తేదీలోపు చేసిన వారికి ముఖ్యమంత్రి నుండి ప్రశంసా పత్రాన్ని అందివ్వడం జరుగుతుందన్నారు. కావున కార్యదర్శులు ఫిబ్రవరి 15వ తేదీలోపు 100% పన్నులు వసూలు చేయాలని కోరారు.
యాక్సెప్ట్ చేశారు. ఎందుకంటే జీకే ఈజీకే ఒక 19 to 20 చేయాలి, దానికి ఎక్స్ట్రా వాళ్ళని అలాట్ చేస్తాము. కండక్ట్ చేయండి. నైన్ ఆఫ్ నోటీసెస్ ఇష్యూ చేసేసి గ్రామ సభలు అయిపోయినవన్నీ గ్రామ సభలు కండక్ట్ చేసేసేయండి. తర్వాత మళ్ళీ చేయించుకోలేదు, మీకు తెలుసు. అది అందుకోసమని అందుకని ఇంకోటి ఇండివిజువల్ అంటే అది ఎక్కువ అయిపోతుంది. ఈ ఆఫీస్లో అంటే మండలం వైజ్ ఒక్కొక్క లెటర్ పెట్టంటాను, ఒక్కొక్క ప్రెసిడెంట్ నేను పెట్టుకుంటాను.
మీకు ఇప్పుడు అది గ్రామ సభలు పెట్టండి. అలా చేయని విలేజ్లు ఎన్ని ఉన్నాయమ్మా? 19, 19 ఉన్నాయా? నీకు 3, మిగతా అంటే మీ ఇద్దరు. మా కమిషనర్ గారి ఆదేశాల ప్రకారము కమిషనర్ పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ వారు ఇప్పుడు కండక్ట్ చేసినటువంటి మాకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఇచ్చిన ఆదేశాలు ఏమంటే, మేము ఈ ఫిబ్రవరి నెల 15వ తేదీకి మా ప్రతి పంచాయతీలో కూడా ట్యాక్స్లు, నాన్ ట్యాక్స్లు పూర్తి స్థాయిలో కలెక్ట్ చేయాలి. అదేవిధంగా జనవరి 31 లోపల ట్యాక్సెస్ పూర్తిగా కలెక్ట్ చేసినటువంటి సెక్రటరీకి డిప్యూటీ సీఎం గారితో మెరిట్ సర్టిఫికేట్స్ ఇస్తాము. ఈ ట్యాక్స్లు, నాన్ ట్యాక్స్లు ఖచ్చితంగా కలెక్ట్ చేయాలి. అదేవిధంగా ఈ రోజు నుంచి ఐవీఆర్ఎస్ గ్రామాల్లో స్టార్ట్ అయింది కనుక పారిశుధ్య నిర్వహణలో పంచాయతీ సెక్రటరీలు, డిప్యూటీ ఎంపీడీఓలు పూర్తిగా బాధ్యత వహించాలి. ప్రతిరోజు ప్రతి ఇంటికి వెళ్ళి చెత్త సేకరణ చేయాలి. తడి చెత్త, పొడి చెత్త విడిగా తీసుకొచ్చి తడి చెత్తను నాడపిట్లో వేయాలి. వర్మీ కంపోస్ట్ తయారు చేయాలి. ప్రతి గ్రీన్ అంబాసిడరు నెలకి 1 టన్ను వర్మీ కంపోస్ట్ తయారు చేసేటట్లు యాక్షన్ ప్లాన్ చేసుకొని మరి డిప్యూటీ ఎంపీడీఓలు ప్రతి మండలంలో కూడా వర్మీ కంపోస్ట్ తయారు చేయించాలి.
madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన సైకియాట్రిక్ వార్డును సద్వినియోగం చేసుకుని మత్తు పదార్థాల నుండి దూరం కావాలని సదరు ward medical officer doctor Radhika పేర్కొన్నారు. నేడు madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలోని సైకియాట్రిక్ వార్డు నందు అందుబాటులో ఉన్న వైద్య సేవల గురించి ఆమె వివరించారు. మానసిక ఒత్తిడి, మానసిక జబ్బులు, మత్తు పదార్థాలకు సంబంధించి వ్యసనాన్ని వదలకపోవడం వంటి వాటికి వైద్యం అందించడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా మద్యం, ధూమపాన వ్యసనం నుండి బయటపడాలనుకునేవారు madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలోని డి అడిక్షన్ కేంద్రం నందు వైద్య సహాయం పొందాలని సూచించారు.
నమస్తే అండి, నేను doctor Radhika, assistant professor, psychiatry department. మరి మీకు తెలిసే ఉంటుంది, సైకియాట్రీ అనగానే చాలామందికి మానసిక వ్యాధుల గురించి పెద్దగా అవగాహన ఉండదు. అందులో ఇలాంటి ఏమైనా డిసీజెస్ వచ్చినా కానీ దాని గురించి అవేర్నెస్ లేకపోవడం వల్ల తగిన అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కానీ, వాళ్ళ సలహాలు తీసుకోవడం కానీ, ట్రీట్మెంట్ విషయంలో కానీ చాలా లేట్ అవుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే యాక్చువల్లీ ఈ ఇల్నెస్ ఏంటంటే ఇనీషియల్ స్టేజెస్లో ప్రాథమిక దశలోనే గుర్తించి మనం కనుక ట్రీట్మెంట్ ఇప్పించగలిగితే చాలా వరకు తొందరగా నయమైపోతాయి. అదేవిధంగా ఆ పర్సన్ కూడా ప్రొడక్టివ్గా, అంటే తన పనులు తాను యాజ్ యూజువల్గా చేసుకోగలడు. వీటి విషయాల్లో అంటే లేట్ చేసిన కొద్దీ ఏంటంటే ఈ వ్యాధి ముదిరినప్పుడు ట్రీట్మెంట్ కష్టమవుతుంది, అదేవిధంగా రికవరీ కూడా కష్టమవుతుంది. ఉదాహరణకి మన మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఈ సైకెట్లో డిప్రెషన్. చాలామంది మీకు తెలిసే ఉంటుంది, దాదాపు ప్రతి సంవత్సరం 17 లక్షల మంది ఈ డిప్రెషన్తో బాధపడుతున్నారు. ఆ డిప్రెషన్లో ఉన్న వాళ్ళు కొంతమంది, అంటే సివియర్ డిప్రెషన్లో ఉన్న వాళ్ళు సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేసుకుని చనిపోవడం జరుగుతుంది. ఈ మధ్యలో మీరు గమనించే ఉంటారు, ఆత్మహత్యల శాతం కూడా చాలా పెరిగింది. అన్ని ఏజ్ల వాళ్ళు, ఈవెన్ చదువుకునే అంటే స్కూల్ ఏజ్ వాళ్ళు, కాలేజ్ ఏజ్ వాళ్ళు, అదేవిధంగా ఉద్యోగం చేసేవాళ్ళు, అదేవిధంగా పెద్ద వయసు వాళ్ళు కూడా ఈ ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అంటే మెయిన్ రీజన్ ఈ డిప్రెషన్, అంటే మానసిక కుంగుబాటు అనేది ఈ వ్యాధి. దీనికి ఏంటంటే యాక్చువల్గా చాలామంది అనుకుంటూ ఉంటారు ఏదైనా సమస్యలు ఉంటేనే డిప్రెషన్ ఉంటుందని. లేదండి, సమస్యలు లేకపోయినా ఈ డిప్రెషన్కి కారణం ఏంటంటే హెరిడిటీ ఉండొచ్చు, జెనెటిక్ రీజన్స్ ఉండొచ్చు, ఈ చుట్టూ ఉన్న పరిస్థితులు, లేదంటే ఫుడ్ హ్యాబిట్స్ కానీ, సరైన ఫుడ్ హ్యాబిట్స్ లేకపోవడం, అదేవిధంగా మత్తు పదార్థాల వినియోగం కానీ, ఈ మత్తు పదార్థాల వినియోగం వల్ల కూడా ఈ డిప్రెషను అంటే మూడ్ సిమ్టమ్స్, మూడ్ డిసార్డర్స్ వస్తూ ఉంటాయి. సో కాబట్టి చాలా రీజన్స్ ఉంటాయి. మనం ఏంటంటే డిప్రెషన్ ఏదైనా సమస్య ఉంటేనే వస్తుంది అనుకోవడం కాదు, ఇలా చాలా రీజన్స్ వల్ల వస్తుంది. కాబట్టి మనం ఇలాంటి లక్షణాలు ఏంటంటే మెయిన్గా ఏంటంటే ఈ డిప్రెషన్ ఉన్న పేషెంట్ మనం గమనించవచ్చు, ఎవరితో మాట్లాడకుండా ఒంటరిగా ఉండడము, పనిని సరిగా చేయలేకపోవడం, దేని మీద ఇంట్రెస్ట్ చూపించలేకపోవడము, అంటే పదే పదే ఇలాగా నేను చనిపోతానని చెప్పి మనకు ఒక చిన్న చిన్న సూచనలు ఇవ్వడము, ఇట్లా జరుగుతూ ఉంటుంది. ముభావంగా ఉండడము, అంతకుముందు బాగా యాక్టివ్ ఉన్న పర్సన్ సడన్గా మూడ్ చేంజెస్ అయిపోయి అంటే ఎవరితో మాట్లాడకుండా ఉండడం, ఇట్లా గమనించినప్పుడు మనం ఆ కారణాన్ని అంటే అతన్ని ఆ పర్సన్ని మనం కనుక మాట్లాడించినట్లయితే కొన్ని కొన్ని లక్షణాలు అంటే ఏమనిపిస్తుంది నీకు, మనసు ఎలా ఉంటుంది, ఇలాంటివి మనం అడిగినప్పుడు దాన్ని బట్టి మనం ఆ లక్షణాలని బట్టి ఏదైనా డిప్రెషన్ ఉందా లేదా అని మనం కనిపెట్టవచ్చు. అదేవిధంగా డిప్రెషన్లో మైల్డ్, మోడరేట్, సివియర్ కూడా ఉంటుంది. అంటే సివియర్ డిప్రెషన్ వాళ్ళు ఏంటంటే ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని కనుక మనం వెంటనే గుర్తించి అంటే ఒక మానసిక వైద్య నిపుణుడి దగ్గర తీసుకెళ్ళి మనం ట్రీట్మెంట్ ఇప్పించి కౌన్సిలింగ్ ఇప్పిస్తే చాలా వరకు ఆ డిప్రెషన్ నుంచి బయటపడి వాళ్ళు కోలుకోగలుగుతారు. కాబట్టి ఏంటంటే నేను అనేది ఏంటంటే అసలు ఈ డిప్రెషన్ గురించి ఒక అవేర్నెస్, ఒక అవగాహన కలిగి ఉంటే మనం ఏదైనా ఎవరికైనా హెల్ప్ చేయడానికి, చెప్పడానికి, సలహా చెప్పడానికి వీలుంటుంది. మనకు కూడా ఇలాంటి కొన్ని కొన్ని లక్షణాలు ఉంటాయి. సో మనం కొంతవరకు కోపప్ చేసుకోగలం. ఎవరైనా ఆ స్ట్రెస్, డిప్రెషన్ అనేది కామన్గానే ఉంటుంది. బట్ మనం దాన్ని కోపప్ చేసుకోలేని స్టేజ్ దాటినప్పుడు ఖచ్చితంగా వైద్య నిపుణుని సలహాలు, వాళ్ళ ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. కాబట్టి మీ దగ్గరలో లేదు మీకే అనిపించినా, లేదంటే మీ బంధువుల్లో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఇలాంటి లక్షణాలు లేదు, వాళ్ళు అదే పని సరిగా చేయలేకపోతున్నారు, దేని మీద ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నారు, చిరాకు పడుతున్నారు, ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళని మనం వెంటనే గుర్తించి సైకియాట్రిస్ట్కి రిఫర్ చేస్తే కనుక చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా మన దగ్గర కూడా మెడిసిన్స్ లభ్యమవుతాయి, అదేవిధంగా కౌన్సిలింగ్ కూడా చేస్తాము. కాబట్టి మన madanapalle అసలుకి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఖచ్చితంగా ఇలాంటి వాటి గురించి అవేర్నెస్ పెట్టుకొని దాన్ని మనం ఇనీషియల్ స్టేజ్లోనే, అంటే స్కూల్ పిల్లల్లో కూడా, అంటే చాలామంది అనుకుంటారు పిల్లల్లో ఎందుకు డిప్రెషన్ ఉంటుందని, ఖచ్చితంగా కొంతమందిలో ఉంటుందండి. అంటే వాళ్ళల్లో ఏంటంటే మనకి గమనించవచ్చు, చదువు మీద శ్రద్ధ చూపించకపోవడం, కాన్సన్ట్రేషన్ ఉండకపోవడం, మెమరీ ఉండకపోవడం. వాళ్ళు చెప్తూ ఉంటారు నాకు అర్థం కావట్లేదు, లేకపోతే నాకు గుర్తుండట్లేదు, ఎవరితో కలవలేకపోవడం, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అలాంటప్పుడు తల్లిదండ్రులు గుర్తించి మా దగ్గరికి తీసుకుని వస్తే కనుక ఖచ్చితంగా కౌన్సిలింగ్ అది ఇచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్ ద్వారా మనం ఆ డిప్రెషన్ తగ్గించవచ్చు. ఈ డిప్రెషన్ తగ్గించడం ద్వారా వాళ్ళల్లో ఆ ప్రొడక్టివిటీ అనేది ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. చక్కగా మంచిగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో నైపుణ్యాన్ని చూపిస్తారు. కాబట్టి ఈ డిపార్ట్మెంట్ యొక్క సేవల్ని మీరు ఉపయోగించుకోవాలని కోరుకుంటూ thank you.
Madanapalle పట్టణం బెంగళూరు బస్టాండ్లో జరుగుతున్న కాలువ నిర్మాణ పనులను మున్సిపల్ కమిషనర్ ప్రమీలతో కలిసి ఎమ్మెల్యే పరిశీలించారు. నిర్మాణ పనులు నాణ్యతగా చేయాలని, నాణ్యతలో ఎక్కడా రాజీ పడొద్దన్నారు. ప్రజల సమస్య పరిష్కరించడానికి కూటమి ప్రభుత్వం తాను ఎప్పుడూ ముందుంటామన్నారు.
पहले का नाला डाले रहते तो कचरा यहाँ जाता था। అది నాకు కాలువ ఇప్పుడు కట్టినారు, ఇట్లా ఉండాలా. దీనికి కింద టాపీ తీసుకొని మీరు క్లీనింగ్ చేయాలి ఇట్లా రాయేసి.
లేదు లేదు.
ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలకు దీటుగా madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నందు విద్యా బోధన ఉందని కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ తెలిపారు. నేడు ఉన్నత విద్యాశాఖ కమిషనర్ ఆదేశాల మేరకు కళాశాలలో ఉన్న కోర్సులు, సౌకర్యాలకు సంబంధించిన అంశాలను ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో కంప్యూటర్ ల్యాబ్, సైన్స్ ల్యాబ్, విశాలమైన లైబ్రరీ, అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం ఉందన్నారు. కావున తమ పిల్లలను madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో చేర్పించి వారి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేయాలని కోరారు.
madanapalle లో ఈరోజు ఓపెన్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. ఇంటర్మీడియట్ పిల్లల్ని ఆహ్వానించి మా కాలేజీలో చేరండి అని చెప్పి వాళ్ళకు మా కళాశాలలో ఉన్న అన్ని సదుపాయాలను చూపించి ఎక్స్ప్లెయిన్ చేయించి భవిష్యత్తులో మంచి విద్యార్థులుగా తీర్చిదిద్దుతామని మేము వాళ్ళకు హామీల రూపంగా ఇస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఈరోజు ఓపెన్ డే జరుపుతున్నాము. ఇది ఇంత.
ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఓపెన్ డే చేస్తున్నాము. ఓపెన్ డే ఏమంటే ఆల్రెడీ ఇంటర్లో చదువుతున్న, సెకండ్ ఇయర్ చదువుతున్న పిల్లలందరూ కూడా నెక్స్ట్ మళ్ళీ డిగ్రీ చదివేదానికి మన కాలేజీకి రావడానికి వాళ్ళకి ఆహ్వానం తెలుపుతూ ఇన్ఫార్మల్గా ఫస్ట్ టైం కాలేజ్ విజిట్ చేసి ఈ కాలేజీలో ఉన్న ఫెసిలిటీస్ వాళ్ళు ప్రత్యక్షంగా చూసి కాలేజ్ గురించి తెలుసుకొని నెక్స్ట్ మళ్ళీ మన కాలేజీలోనే వాళ్ళు చేరాలని ప్రోత్సహించే విధంగా ఈరోజు ఓపెన్ డే చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ కళాశాలలో చదివిన విద్యార్థులే కాకుండా ముఖ్యంగా మన ప్రభుత్వ కళాశాలని ప్రోత్సహించడం కోసము ప్రభుత్వ కళాశాలలో మంచి నైపుణ్యం కలిగిన విద్యార్థులు, అలాగే అధ్యాపకులు, తర్వాత మంచి lab facilities, sports, library, computer labs ఇవన్నీ కూడా ఎంతో బాగా ఉంటాయి. వాటి మీద అవగాహన లేక చాలామంది తల్లిదండ్రులు ప్రైవేట్ కళాశాలకు పంపిస్తున్నారు. సో అలా కాకుండా విద్యార్థులు తమంట తాము వచ్చి కాలేజ్ విజిట్ చేసినట్లయితే ఇక్కడున్న ఫెసిలిటీస్తో అధ్యాపకులతో ఇంటరాక్ట్ అయినట్లయితే కళాశాల గురించి మంచి అవగాహన వస్తుంది. సో మన కళాశాలని ఎంచుకొని ఇక్కడ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలోనే డిగ్రీ చదవాలని వాళ్ళు ముందుగానే నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఈరోజు ఓపెన్ డే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మా కళాశాలకు విచ్చేసిన జూనియర్ కళాశాల పక్క ప్రభుత్వ మహిళా జూనియర్ కళాశాల విద్యార్థులకి అందరికీ కూడా ఆహ్వానం తెలుపుతున్నాము. అలాగే అక్కడ అధ్యాపకులు, లెక్చరర్స్ అందరికీ కూడా వాళ్ళందరికీ కూడా మా కళాశాల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
madanapalle డివిజన్లోనే మనకు ఉన్న ఏకైక మహిళా డిగ్రీ కళాశాల ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల madanapalle. ఈ సరౌండింగ్స్లో ఎక్కడా కూడా లేదు. నగరం నడిబొడ్డులో ఉంది. బస్ స్టాండ్కు చాలా దగ్గరగా ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ బాగుంటాయి. ఇంకా క్యాంపస్ విషయానికి వస్తే చాలా అందంగా మొత్తం ఒక గ్రీన్ క్యాంపస్ లాగా అనిపిస్తుంది. కంప్యూటర్ ల్యాబ్స్ ఉన్నాయి, ఇంగ్లీష్ ల్యాబ్స్ ఉన్నాయి, తర్వాత స్పోర్ట్స్ ఉన్నాయి, ల్యాబ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇవే కాకుండా scouts and guides, NSS unit ఉంది మన దగ్గర. ఇంకా బోల్డ్ అన్ని ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా మనం ఇక్కడ చేస్తూ ఉంటాము. ఈ అన్ని అవకాశాలు, ఇన్ని సదుపాయాలు ఉన్నప్పటికీ కూడా చాలామందికి ఆ విషయాలు తెలియకపోవడం వల్ల బయటకు వెళ్ళిపోతూ ఉన్నారు. అలా కాదు, మన madanapalle లోనే అన్ని సౌకర్యాలను ఉన్నటువంటి ఒక మహిళా డిగ్రీ కళాశాల, సురక్షితంగా అమ్మాయిలకి ఒక మహిళా డిగ్రీ కళాశాల ఉంది అనే విషయాన్ని తెలియజేయడం కోసమే ఇవాళ మేము ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి అమ్మాయిలందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించి వాళ్లకు ప్రత్యక్షంగా మేము మా క్యాంపస్ చూపిస్తున్నాము. చాలా అందరూ మంచి ఫ్యాకల్టీ ఉన్నారు, తర్వాత సదుపాయాలు బాగున్నాయి. ఇంకా చెప్పాలంటే మనం ఒకసారి ఇక్కడ చేరిన తర్వాత ఖచ్చితంగా మీకు జాబ్కి ఏవైతే స్కిల్స్ కావాలో అవన్నీ కూడా నేర్పించి మేము బయటకు పంపిస్తున్నాము. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఖచ్చితంగా స్కిల్స్ నేర్పించి ఇంకా డిగ్రీ పూర్తయి బయటకు వెళ్ళేటప్పుడు మీకు జాబ్ ఆఫర్ లెటర్తోనే బయటకు పంపించేటట్టు బోల్డ్ అన్ని మనకు ప్లేస్మెంట్స్ కూడా ఇక్కడ మనకు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో విద్యార్థులందరూ వీటిని గమనించి వీటిని సద్వినియోగం చేసుకోవాలి. అందరూ కూడా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలోనే అమ్మాయిలందరూ చేరాలని ఆకాంక్షిస్తున్నాం.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
Welcome back. Ambedkar Konaseema జిల్లా అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవాన్ని పురస్కరించుకుని భారీ గజమాలను ఊరేగించారు. అల్లవరం మండలం ఓడలరేవు నుండి అంతర్వేది దేవస్థానం వరకు భారీ గజమాల యాత్ర కొనసాగుతోంది. దేవాలయ వ్యవస్థాపకులు గోపనాథి కృష్ణమ్మ గారి వారసులు అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గ నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. గత 15 సంవత్సరాలుగా నిరంతరాయంగా సాగుతున్న ఈ యాత్ర ఈ ఏడాది 16వ వసంతంలోకి అడుగుపెట్టింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసుల సహకారంతో భక్తులు క్రమశిక్షణతో యాత్ర సాగుతోంది. గజమాలను స్వామివారికి సమర్పించి కళ్యాణాన్ని వీక్షించేందుకు రెండు రాష్ట్రాల నుండి భక్తులు తరలివస్తున్నారు.
జై అగ్నికుల క్షత్రియ, జై అగ్నికుల క్షత్రియ, జై అగ్నికుల క్షత్రియ. కొప్పనాతి కృష్ణమ్మ గారు ఆశయాలు, కొప్పనాతి కృష్ణమ్మ గారు ఆశయాలు.
మాస్టర్ ప్లాన్ను అమల్లోకి తీసుకురావాలని సిపిఐ నాయకులు డిమాండ్ చేశారు. సందర్భంగా సిపిఐ నాయకులు కృష్ణప్ప, మురళి మాట్లాడుతూ జనవరి మాసం నుండి మదనపల్లెను అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేశారని, గత సంవత్సరం మార్చి నెలలో మాస్టర్ ప్లాన్ జీవో తీసుకొచ్చారని, ఈ నేపథ్యంలో పట్టణంలో ట్రాఫిక్ సమస్య భారీగా పెరిగిందని, ఇలాంటి నేపథ్యంలో మాస్టర్ ప్లాన్ను ఇంప్లిమెంట్ చేయాలన్నారు. పుంగనూరు రోడ్డు నుండి కదిరి రోడ్డు చేనేత నగర్ వరకు 100 అడుగుల రోడ్డును వెడల్పు చేయాలని మాస్టర్ ప్లాన్ నిబంధనల ప్రకారం ఉన్నప్పటికీ పాలక వర్గాలు వ్యాపారుల ప్రయోజనాల కోసం మున్సిపల్ జనరల్ ఫండ్ నుండి 2,70,00,000 రూపాయలు ఖర్చు పెట్టి Kadiri road tomato market yard నుండి బ్రహ్మంగారి గుడి వరకు డ్రైనేజ్ కాలువ నిర్మాణం చేస్తున్నారని, ఈ డ్రైనేజ్ కాలువ నిర్మాణం కేవలం వ్యాపారుల ఆస్తులు కాపాడుకోవడం కోసమే నిర్మిస్తున్నారని ఆరోపణ చేశారు.
బస్సు బెంగళూరుకో లేదంటే తిరుపతికో వెళ్ళిపోతాను పోయే సందర్భంలో చాలామంది పడి కాళ్ళు చేతులు తగిలించుకున్నారు. తమ వాహనాలకు లైఫ్ ట్యాక్స్, మరి వాటర్ ట్యాక్స్, పూర్తి ట్యాక్స్ కట్టినా కూడా రోడ్లు మరమ్మతులు చేయకుండా పోవడం, రోడ్లు విస్తరణ జరగకుండా పోవడం ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. గత ప్రభుత్వాన్ని విమర్శించే ముందు మీ ప్రభుత్వంలో ఏమాత్రం అభివృద్ధి జరుగుతుందో లేకపోతే రోడ్లు కాలువలు మరమ్మతులు ఎక్కడ చేపట్టారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మంత్రి గారు వస్తారు 18 కోట్లు అంటారు, ఇంకొక ఆయన వస్తారు 50 కోట్లు అంటారు. అసలు ఎక్కడ మీరు రోడ్లకు పెడుతున్నారు, ఎక్కడ రోడ్లు విస్తరణ చేస్తున్నారు? అక్రమాలు తొలగిస్తే ఎవరన్నా అడ్డొస్తున్నారా? అక్రమాలు తొలగించలేదు, రోడ్లు విస్తరణ జరగలేదు. ఉన్న రోడ్లు గోతులు పడి ఉంటే ఆ గోతులు పూడ్చడానికి కూడా మట్టి వేయడానికి కూడా లేనటువంటి పరిస్థితి. కాబట్టి madanapalle రోజు రోజుకు అభివృద్ధి అవుతుంది, విస్తరణ జరుగుతుంది, మొత్తం జనాభా పెరుగుతుంది. జిల్లా అయిన తర్వాత ఫ్లోటింగ్ అసలు బయట నుంచి వస్తున్నారు ఆఫీసర్లు కానీ పబ్లిక్ కానీ. ట్రాఫిక్ విపరీతమైన ట్రాఫిక్, ఎప్పుడు ఏం జరుగుతుందో అసలు వచ్చిన తర్వాత ఇంటికి సేఫ్టీగా పోతామా అనేటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా కూటమి నాయకత్వం, స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు వెంటనే దీనిపైన రోడ్లు మరమ్మతులు చేపట్టాలని, వాటిని చేయకపోతే అసలు గతంలో వీరు ఏదైతే హామీలు ఇచ్చారో నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి పైన దానిపైన దృష్టి సారించాలని, అట్లాగే కడప బెంగళూరు madanapalle మీదుగా రైల్వే లైన్ను పునరుద్ధరణ చేయాలని, అండర్ డ్రైనేజ్ సిస్టాన్ని ఏర్పాటు చేయాలని, టౌన్లో కొన్ని రోడ్లు ఫ్లైఓవర్ ఏర్పాటు చేయాలని కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఔటర్ రింగ్ రోడ్డు, లేకపోతే మనకు బైపాస్, బెంగళూరు బైపాస్ రావాల్సినటువంటి అవసరం ఉంది. వీటిపైన దృష్టి సారించి వాటిని అభివృద్ధి చేయాలని మేము ప్రభుత్వానికి అట్లాగే స్థానిక శాసనసభ్యులకు సూచన చేస్తున్నాం. లేకపోతే వీటిపైన ఆందోళన కార్యక్రమాలు చేపట్టి ప్రజలను భాగస్వాములు చేసి ఇంటింటికి ప్రచారం చేసి వీళ్ళు చేస్తున్నటువంటి అభివృద్ధి ఏందో ప్రజల దగ్గర ప్రజల నుంచి వీటి పోరాటం చేపట్టడానికి ప్రయత్నం చేస్తామని డిమాండ్ చేస్తున్నాం.
మున్సిపల్ జనరల్ ఫండ్తో కోట్ల రూపాయలు పన్నులతో చెల్లించినటువంటి డబ్బు తీసుకొచ్చి ఉన్న రోడ్డుకే యాజ్టీజ్గా డ్రైన్ నిర్మాణం చేస్తున్నారు. దీని వెనుకున్నటువంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచన ఏమంటే, రేపు డ్రైన్ పూర్తిగా కన్స్ట్రక్షన్ జరిగిన తర్వాత వాళ్ళ ప్రాపర్టీకి సేఫ్టీ ఉంటుంది, లేక దాన్ని డమాలిష్ చేయాలనేటువంటి ఏ ప్రభుత్వ అధికారి వచ్చినా పబ్లిక్ లిటిగేషన్ ఫిల్ని తీసుకెళ్ళి కోర్టులో వేయడం, 3 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏడాది కూడా కాలేదు, మున్సిపాలిటీ ప్రజలు కట్టినటువంటి పన్నుతో కట్టినటువంటి కారును డమాలిష్ చేస్తున్నారు అనేటటువంటి ఒక సమస్యని కోర్టు లీగల్గా తలెత్తేటువంటి ప్రయత్నం చేస్తారు. అలా చేసినప్పుడు దీని వెనక పబ్లిక్ ఉపయోగం లేదు, కానీ ఈ ప్రైవేటు వ్యక్తుల వ్యాపారస్తుల ఆస్తులను కాపాడుకునే దానికోసం ఇవాళ ఆ డ్రైన్ నిర్మాణం జరుగుతుంది. మేము కలెక్టర్ గారిని గత 4 రోజులుగా ఎదురు చూస్తున్నాం. కలెక్టర్ గారు దొరకలేదు. నిన్న జాయింట్ కలెక్టర్ గారికి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మళ్ళీ కూడా కలెక్టర్ గారిని కలుస్తాం. కలెక్టర్ గారు 70 యాక్ట్ ప్రకారం అది చాలా ప్రమాదకరమైనటువంటి ప్రాంతమని కలెక్టర్ గారి దృష్టికి వచ్చిందని, కలెక్టర్ గారు 70 యాక్ట్ ప్రకారం ఆ డ్రైన్ నిర్మాణం చేయాలని ఆర్డర్లు ఇచ్చారనేసి కూడా ఒక పక్క మున్సిపల్ కౌన్సిల్ ప్రచారం జరుగుతుంది, ఒక పక్క మేము కూడా సంబంధిత అధికారులను కలిసినప్పుడు మా దృష్టికి వచ్చినటువంటి విషయం కూడా అదే. మరి కలెక్టర్ గారిని కూడా అడుగుతున్నాం, మరి బయట అక్కడ బ్రహ్మం గారి గుడి నుంచి మార్కెట్ యార్డ్ వరకు ఎలాంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉంది? ఆ పైన ఏదన్నా పెద్ద పెద్ద చెరువులు కానీ లేదంటే వాటర్ ప్రాజెక్టులు కానీ ఏమైనా ఉన్నాయా? అలా ఉంటే ముప్పు ప్రాంతాలు ఏమున్నాయి? ఇవి ఏవి ప్రాతిపదికన తీసుకోకుండా ఇవాళ ప్రైవేటు వ్యక్తులు వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడం కోసం పబ్లిక్ కట్టినటువంటి పన్నుల్ని నిరుపయోగంగా అక్కడ వేస్ట్ చేస్తూ ఆ ప్రజల డబ్బుతో బడా పెట్టుబడిదారులు, బడా వ్యాపారస్తుల ఆస్తులను కాపాడేటువంటి ప్రయత్నం జరుగుతుందే తప్ప ప్రజలకు ఎలాంటి ఆ డ్రైన్ వల్ల ఉపయోగం లేదు. డ్రైన్ నిర్మాణం జరగాలి. ఆ కింద ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ సమస్యను కూడా పరిష్కారం చేయాలి. ప్రశాంత నగర్ కానీ, కృష్ణానగర్ కానీ ఆ కింద ఉన్నటువంటి దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మౌలిక సదుపాయాలు కల్పించాలి. కానీ మేము అడిగేది ఏమంటే ఈ రోజు కాకపోయినా ఇంకా 6 నెలలకైనా వైండింగ్ జరగాల్సిందే. మాస్టర్ ప్లాన్ని ఈ పట్టణంలో ఇంప్లిమెంట్ జరగాలి. madanapalle మున్సిపాలిటీ అప్గ్రేడ్ కాబోతుంది. మొత్తం వ్యవస్థ అంతా కూడా ఈ పట్టణంలో పరిపాలన కొనసాగిస్తుంది. ఇది కేంద్రంగా కూడా ఏర్పాటు చేశారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మాస్టర్ ప్లాన్ ప్రకారం 100 ఫీట్ను వైండింగ్ చేసిన తర్వాత డ్రైన్ నిర్మాణం చేయాలి. ఇప్పుడు జరుగుతున్నటువంటి డ్రైను పూర్తిగా పబ్లిక్ ఉపయోగం లేదు. ఇది ప్రైవేటు వ్యక్తుల ఆస్తులు కాపాడడానికే తప్ప వేరొకటి కాదని సిపిఐ పార్టీకి మేము అభిప్రాయపడుతున్నాం. కలెక్టర్ గారు స్పందించి దానిపైన సమగ్రమైనటువంటి విచారణ జరిపించి వాస్తవాస్తవాలు బయట తీసి ఆ డ్రైన్ నిర్మాణం స్టాప్ చేయాలి. 100 ఫీట్ రోడ్ను వెడల్పు చేసిన తర్వాత ఆ డ్రైన్ నిర్మాణం చేసి కింద ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా చూడాలని సిపిఐ పార్టీగా జిల్లా కలెక్టర్ గారిని వేడుకుంటున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గ్రామాల్లో ప్రజలు గొడవలకు దూరంగా ఉండి కలిసిమెలిసి ఉండాలన్న ఎమ్మెల్యే. చింత చెట్ల విషయంలో ఘర్షణ పడి గాయాల పాలై ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న టీడీపీ కార్యకర్తలను పరామర్శించిన ఎమ్మెల్యే. గ్రామాల్లో పన్ను వసూలు కార్యక్రమాన్ని వేగవంతం చేయండి. పంచాయతీరాజ్ జిల్లా అధికారి రాధమ్మ పిలుపు. 100% పన్నులు వసూలు చేసిన కార్యదర్శులకు ముఖ్యమంత్రి ప్రశంసా పత్రాన్ని అందజేస్తామన్న రాధమ్మ. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.